నేడు ఎక్కువగా పిల్లలు సెల్ ఫోన్లకు అలవాటు పడిపోయారని, క్రీడలు మర్చిపోతున్నారని, క్రీడలు ఆడడం వల్ల శారీరక దృఢత్వం పెరుగుతుందని, తల్లిదండ్రులు కూడా పిల్లలను క్రీడలలో పాల్గొనేలా ప్రోత్సహించాలని గూడూరు పట్టణానికి చెందిన డాక్టర్ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో Rotary Club Gudur cricket Alluru Adiseshareddy cricket club ఆధ్వర్యంలో inter school cricket tournament Alluru Rajaseshareddy వర్ధంతి సందర్భంగా ప్రారంభం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శారీరక దృఢత్వం కొరకు క్రీడలు ఎంతో ముఖ్యమని, నేటి పరిస్థితుల్లో చాలా పాఠశాలల్లో సరైన గ్రౌండ్ వసతి కూడా లేదని ఆయన అన్నారు. అల్లూరు ఆదిశేషారెడ్డికి క్రీడలు అంటే ఎంతో ఇష్టమని, అందుకే క్రీడల కొరకు కొంత నిధిని ఏర్పాటు చేశారని, దాని ద్వారా క్రీడలను ప్రోత్సహిస్తూ పోటీలు నిర్వహిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దశరథ రామిరెడ్డి, శ్రీధర్ రెడ్డి, ముని గిరీష్, జీజీ నాయుడు, అనిల్, రాంప్రసాద్, లవకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
పిల్లలు ఈ కాలంలో ఎక్కువగా ఈ సెల్ ఫోన్లు, మొబైల్ ఫోన్స్కి అంకితం అయిపోయి స్పోర్ట్స్, గేమ్స్ అనేది మర్చిపోతున్నారు చాలా వరకు. అదే కాకుండా స్కూల్స్లో కూడా గ్రౌండ్స్ లేకుండా పిల్లలు చదువుకునే చదువు మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి చేస్తున్నారు. అలా కాకుండా కొంత టైం కూడా ఈ స్పోర్ట్స్కి కేటాయించాల్సిందిగా నేను కోరుతున్నాను. స్పోర్ట్స్ వల్ల శరీర దారుఢ్యం పెరిగి శరీరం బాగా హెల్తీగా ఉంటుంది. There is a healthy mind in a healthy body. So when you are healthy, you will be able to concentrate well on studies and do better in your career. So I request every student to be sports గేమ్స్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదే ఆ స్ఫూర్తి అల్లు రాజశేఖర రెడ్డి గారికి ఉండేది. ఆయన 80 ఏళ్ళప్పుడు కూడా టెన్నిస్ ఆడేవాడు. ఆ స్ఫూర్తితోనే ఆయన హెల్తీగా ఉండేవాడు. లాస్ట్ వరకు హెల్తీగా ఉన్నాడు. సో ఆయన కోరిక మీదకి ఈ స్టేడియం ఎప్పుడు కళకళలాడుతుండాలనేది ఆయన కోరిక. దాన్ని తీర్చడానికి మన రోటరీ మెంబర్స్ అందరూ కృషి చేయడం ఎంతో సంతోషకరం. ఎటువంటి గేమ్స్ పెట్టినా కూడా అవి ఆగకుండా కంటిన్యూ జరగాలని ఒక ఫండ్ కూడా ఏర్పాటు చేశారు అల్లూరు రాజశేఖర రెడ్డి గారు. ఆ ఫండ్కి నేను మేనేజింగ్ ట్రస్టీగా ఉంటూ సద్వినియోగం చేస్తానని, ఇటువంటి ఎన్ని స్పోర్ట్స్ గేమ్స్ ఎన్ని జరిగినా కూడా మేము స్పాన్సర్ చేయడానికి రెడీగా ఉన్నామని ఈ మూలంగా తెలియజేస్తూ.